ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, సోషల్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. మీ ద్వారా ప్రజలకి రాజ్యాంగం గురించి తెలియపరుచుకునేటువంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు గురించి మామూలుగా అయితే మనం పుట్టినరోజులు చేసుకుంటాం, స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటాం, రిపబ్లిక్ డే చేసుకుంటాం. భారత రాజ్యాంగ దినోత్సవం, ఆమోద దినోత్సవం చేసుకోవడానికి పెద్దగా అందరికీ దీని మీద ఇంట్రెస్ట్ చూపించే పరిస్థితి ఉండదు, ఎందుకంటే తెలియదు. కానీ ముఖ్యమైన రోజు, అన్నిటికంటే కూడా ముఖ్యమైన రోజు ఏంటంటే రాజ్యాంగం ఆమోదం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్కరూ రాజ్యాంగం గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని వెనుక ఎవరెవరు దాన్ని రాజ్యాంగాన్ని నిర్మించ దీన్ని నిర్మాణంలో ఉన్నారు, ఏ ఏం చేశారనేది మనం దాన్ని ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మనకి స్వాతంత్ర్యం రాకముందు జీవన విధానం ఎలా ఉంది, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఎలా బ్రతికారు, ఏ రకంగా అణగదొక్కబడ్డారు, ఆధిపత్యం ఎలా చేశారనేది ఒకసారి చూసుకుంటే మనకి గతంలో మనుధర్మశాస్త్రం ఉండేది. దానిలో క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య వీరు తప్పితే తతిమా వాళ్ళందరూ శూద్రులే. ఆ శూద్రుల్లో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య స్త్రీలు కూడా శూద్రులకు సంబంధించినటువంటి వాళ్ళే ఈ మనుధర్మ శాస్త్రం ప్రకారంగా. అంటే స్త్రీలని ఎంత తక్కువగా ఈ మనుధర్మశాస్త్రం చూస్తుందో మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే స్వాతంత్ర్యం రాకముందు ఈ మనుధర్మశాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని స్త్రీలని కళ్యాణ శుల్కమైతేనేమి, తర్వాత సతీ సహగమనం అయితేనేమి, భర్త చనిపోతే స్త్రీలను కూడా చంపేసేయడం, అది ఎక్కువగా క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య వాళ్ళలోనే ఎక్కువగా ఈ సతీ సహగమనం అనేది ఉండేది. స్త్రీలు చదువుకోవడానికి అనర్హులుగా ఉండేవాళ్ళు, స్త్రీలు ఓ ఆస్తి హక్కుకి అనర్హులుగా ఉండేవాళ్ళు, స్త్రీలు ఓటు హక్కు వేయడానికి ఉండేటువంటిది లేదు. మరి ఇన్ని ఇవన్నీ కూడా రుగ్మతలు ఉండేవి. ఇక దళితులకి, ఎస్సీ, ఎస్టీ వీళ్ళకైతే అంటరానితనం అనేది, ఇక జాకెట్ల మీద రవికల మీద ట్యాక్స్ ఉండేది. వాళ్ళకి స్త్రీలను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలు ఉండేది మన ధర్మశాస్త్రంలో. ఇవన్నీ అనుభవించారు మన పాత వాళ్ళు. ఈరోజు మనకు అవన్నీ తెలియట్లా. మరి ఆ రోజుల్లో మనకు ఒక రాజ్యాంగం, రాజులు చేసేటువంటి దాన్ని వాళ్ళ సొంతగా ఉండేటువంటి అభిప్రాయాలు. ఈ రాజ్యాంగం అనేది వచ్చేసరికి మనకి మనల్ని మనం పరిపాలించుకునే విధంగా ఒక వ్యవస్థలోకి తీసుకొని వచ్చి అందులోనే చట్టాలను ఏర్పాటు చేసుకొని ఆ చట్టాలనే పరిపాలనా విధానంగా చేసుకోవడమే ఈ రా రాజ్యాంగానికి సంబంధించింది తీసుకొని వచ్చారు. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ కమిటీ, రాజ్యాంగ కమిటీలో అధ్యక్షుడిగా ఉండి మనకు భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని మనకి అందించారు. ఇది హిందువులకి భగవద్గీత ఎలా ఉంటుందో, ముస్లిమ్స్కి ఖురాన్ ఎలా ఉంటుందో, క్రిస్టియన్స్కి బైబిల్ ఎలా ఉంటుందో, భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పుట్టబోయేటువంటి బిడ్డకు కూడా కొన్ని హక్కులు కల్పించే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి అదొక ఒక భగవద్గీతలాగా, ఒక ఖురాన్ లాగా, ఒక బైబిల్ లాగా చూసుకోవాలి. ఎందుకంటే మనం దాని పరిధిలో మనం ఉండేటట్లుగా చేశారని చెప్పేసి ఒకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం స్మరించుకుని ఆయనకి ఆయన్ని ఇంకా ఏమేమి చేశారనేది తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటాం. మరి తర్వాత ఆ రాజ్యాంగం ఆమోదం తెలిసి తెలిపిన తర్వాత, ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన తర్వాత మన జీవన విధానాలు ఎలా ఉన్నాయి? స్త్రీకి ఈరోజు ఎవరు మాట్లాడుతున్నా, సోషల్ మీడియాలో మాట్లాడండి, వాక్ స్వాతంత్ర్యం మాట్లాడండి, ఏది చేసినా ఆస్తి హక్కు గురించి మాట్లాడండి, హక్కు అనేది రాజ్యాంగం వచ్చిన తర్వాతే హక్కులు వచ్చినాయి. అంతకుముందు హక్కులు లేవు, ప్రాధేయపడలే ఉండేవి, క్షమాభిక్షలే ఉండేవి. కానీ హక్కు అనేది వచ్చింది రాజ్యాంగం అమలైన తర్వాతే వచ్చిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున స్త్రీలు స్వేచ్ఛగా ఉంటున్నారు, స్త్రీలకి వాటా ఇస్తున్నారు, బీసీలకి ప్రతి దానిలోనూ వాటాలు ఇస్తున్నారు. ఈ రకంగా హక్కులు ప్రతి ఒక్కళ్ళకు ఓటు హక్కు అనేది ఇచ్చారు. ఈ రోజున పేద వర్గాల దగ్గరికి ప్రభుత్వాలు వచ్చి కూర్చొని, పార్టీలు వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాయి అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకి ఇచ్చినటువంటి హక్కుల ద్వారానే ఈరోజు పార్టీలు పేద వర్గాలను కూడా చూస్తున్నాయని చెప్పేసి మీ అందరి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ యొక్క స్త్రీలకు సంబంధించి హిందూ కోడ్ బిల్ పెడితే ఆ హిందూ కోడ్ బిల్లుని ఆమోదించలేదని చెప్పేసి న్యాయశాస్త్ర మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, నాకు ఇది అవసరం లే, నేను వాళ్ళకి హక్కులు కల్పించలేనప్పుడు, వాళ్ళని నేను ఈ భారతదేశంలో సమానంగా చూడలేనప్పుడు నాకు ఇది అవసరం లేదని చెప్పేసి రాజీనామా చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆస్తి సమాన హక్కు ఉండాలి, తర్వాత కులం, మతం, ప్రాంతం అనేది లేకుండా అందరికీ సమాన హక్కులు ఒక రాజ్యాంగం ద్వారానే, చట్టం తీసుకురావడం ద్వారానే జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నా. లేకపోతే ఈ రోజున మేము ఈ రకంగా కూర్చొని మాట్లాడే పరిస్థితులు ఉండవు. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటిది. ఆయన్ని ఏం చేస్తున్నామంటే ఈ రోజున ఆ రాజ్యాంగం ఏదో ఎస్సీలకి వాళ్ళకి ఏదో రిజర్వేషన్లు ఇచ్చారనే దానికి అందులో కులాలు కూడా పెట్టడం అనే దానిలోకి తీసుకొని వెళ్ళేసి ఈ పార్టీలు, ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అది ఒక తప్పుదోవ పట్టించినట్లు పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రాజ్యాంగ ఆమోద దినోత్సవం గురించి మాట్లాడుకునేటప్పుడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విలువ బయటకు వస్తుంది. దీని మీద చర్చలు జరగాల, దీని మీద సెమినార్లు పెట్టాలా, దీని మీద ప్రతి ఒక్కరూ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధంగా ఉండాలి. మరి ఈ రోజున డాక్టర్ బిఆర్ మన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని పేద వర్గాల దగ్గరికి, బీసీల దగ్గరికి, మహిళల దగ్గరికి, పేద వర్గాల దగ్గరికి ఆ స్వేచ్ఛని తీసుకెళ్ళింది ఈ భారతదేశంలోనే కాదు, నేనైతే ప్రపంచంలో కూడా ఎక్కడా లేరేమో. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ వాళ్ళకి ఎవరెవరికి ఏ వాటాలు ఉండాలో ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయంలో జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి వాటాలు వాళ్ళకి అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా స్వేచ్ఛ, ప్రతి ఒక్క పౌరుడికి స్వేచ్ఛ ఉండేటట్లుగా వాలంటీర్ విధానం, సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి ఏ ఒక్కరు ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేకుండా వాళ్ళ ఇంటికే వాలంటీర్ని పంపించి వాళ్ళకి రావాల్సినటువంటి హక్కుల్ని వాళ్ళకు వచ్చే విధంగా ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, సర్టిఫికేట్స్ కానీ, వాళ్ళకి హక్కు పత్రాలు కానీ అన్నీ వచ్చే విధంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఒకసారి గతంలో పోల్చుకుంటే జన్మభూమి కమిటీల నుండి ఆధిపత్యం చేసేటువంటి పరిస్థితి నుండి రాజకీయ నాయకులు వాళ్ళ ఇళ్ల దగ్గరకు వచ్చి పడిగాపులు కరుచుకొని బయట చేతులు కట్టుకొని కూర్చునేటువంటి పరిస్థితుల నుండి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాలంటీర్ వ్యవస్థని స్వేచ్ఛగా ఒక దళిత స్త్రీ కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, అగ్రవర్ణంలో ఉండేటువంటి పేదలకు కానీ స్వేచ్ఛ లేనటువంటి వాళ్ళందరికీ స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ రోజున ఈవీఎంలు ఓటు ఎవరికి వేస్తున్నామో తెలియకుండా, అది ఎవరికి పడుతుందో కూడా తెలియకుండా చేసే పరిస్థితుల్లో ఈ రోజున బీజేపీ ఉంటే, అంటే స్వేచ్ఛను తీసేస్తున్నారు. మన ఓటు మనం వేసుకోలేకపోతే స్వేచ్ఛ పోతుంది. ఈ దేశంలో స్వేచ్ఛగా బ్రతకడానికే లేకుండా చేసేటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ పరిస్థితులను తీసుకొని వస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నా. మరి ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. డాక్టర్ అంబేద్కర్ గారి.